హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలం గుంటూరుపల్లి గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవానికి కాంగ్రెస్ హుజూరాబాద్ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ హాజరయ్యారు. ప్రత్యేక పూజలు చేసి విగ్రహాల ఖర్చుల నిమిత్తం 25,000 రూపాయలు విరాళం అందజేశారు. గుంటూరుపల్లి, పిట్టలపల్లి గ్రామాలకు చెందిన గ్రామస్తులు వొడితల ప్రణవ్కు ఊరు సమస్యలను విన్నవించుకున్నారు. తమ గ్రామాలకు వర్షాకాలంలో రాకపోకలకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తారు రోడ్డు, బ్రిడ్జి మరియు బస్సు సౌకర్యం కల్పించని గ్రామస్తులు కోరారు. గ్రామస్తుల కోరిక మేరకు స్పందించిన ప్రణవ్ పార్లమెంట్ ఎన్నికల తరువాత మీ గ్రామాలకు మౌలిక సదుపాయాలు కల్పిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కమలాపూర్ మండలం కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే. యాపర్ణే త్రిపదే సంగదుష్కరే అమేవ వాస్తు పురుషాయ నమో నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాదాత్మజం.